భయం మనిషి జీవితంలో ఇది ఒక భావం. ఇది లేకపోవటం కూడా మంచిదే, కానీ ఉండటం కూడా ఎంతో అవసరం. ఈ భయం అప్పుడప్పుడు మనుషుల్ని కొన్ని పనులు చేయకుండా ఆపుతుంది. కొందరు మనుషులను ఇదే భయం పనులు చేయటానికి ప్రేరేపిస్తుంది కూడా. అది ఎలా అంటే, మరణించిన తరువాత మనకి స్వర్గం ప్రాప్తిస్తుందా లేక నరకం ప్రాప్తిస్తుందా? ఈ ఆలోచన భయంగా మారి మనుషుల మనసుల్లో నిలిచిపోతుంది. ఈ భయం గురించి మనుషులు ఎంతలా ఆలోచిస్తారంటే తమ జీవితంలోని లక్ష్య సాధనం రీతి గురించి మొత్తం అంతా మర్చిపోతారు. నిజం చెప్పాలంటే మరణం తర్వాత ఏం జరుగుతుంది ఇది మనలో ఎవరికీ తెలియదు. అది మరణం తర్వాతే తెలుస్తుంది. కానీ మరణం వరకు మీ జీవితం మొత్తం స్వయంగా మీరే కదా ఉన్నారు. కాబట్టి మీరు కోరుకుంటే మీ జీవితాన్ని స్వర్గం చేసుకోవచ్చు, లేదంటే నరకంగా మార్చుకోవచ్చు. అది ఆధారపడేది మీ కర్మల మీద, అలాగే మీతో పాటు ఉన్న వాళ్ళ కర్మల మీద. ఇప్పుడు ఎవరినైనా మీ వాళ్ళు అనుకుంటే ఎక్కువసార్లు వాళ్ళని మిత్రులు అనుకుంటాం. నిజం చెప్పాలి అంటే మీ స్నేహితుల్లోనే భగవంతుడుంటారు అని అంటారు. ఈ మిత్రుడు మిమ్మల్ని మార్గం నుంచి తప్పించగలడు లేదా మార్గంలో పెట్టగలడు. వారే మీ జీవితంలో స్వర్గాన్ని తీసుకురాగలరు లేదా నరకం వరకు తీసుకువెళ్ళగలరు. జీవితంలో మీ కర్మల విషయంలో అలాగే మీ స్నేహితుల విషయంలో ఆలోచించండి. జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధా కృష్ణ.